కాదు భార్యతోని మాట చెప్పిండు, బామ బాలమణి దేవి ఇంటికి వెళ్ళిపోయి మాత్రం అనగా మీ మరదలు శాంతమనికి బుద్ధి మాట చెప్పి ఎల్లగొట్టు, నేను ఇక్కడి నుంచి వెళ్ళి కచ్చేరి కాడికి పోయి మీ తమ్మునికి బుద్ధి మాట చెప్పి ఎల్లగొడతానడే. అయ్యో రాజు బయలు వెళ్ళినాడే రామ రామ. రాజు వస్తాడున్నాడమ్మా రామ రామ. వారల మేడాలు వెళ్ళినాడే రామ రామ. వారి మేడాలు వెళ్ళే రామ రామ. లాలి మేడాలు వెళ్ళే రామ రామ. ధన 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 కచేరి ముందుకు చేరుకున్నాడయ్యా.
అరే రాజు రామ రామ ధనమంత్రులు కళ్ళదూదన రామ రామ. అయ్యో రామ రామ. ఇక ఎన్ని ఎన్ని రోజులకు రామ రామ నీ రూప కనవచ్చిందే అయ్యో.
బిడ్డలారా, మీరు మాత్రం అనగా పుట్టెడు బాధతో నచ్చరు కొడుక. కానీ మా బామ్మారిది మంచిగా అరుచుకుంటున్నారా?
ఏం బామ్మరదయ్యా, ఏమని చేతిలో పెట్టిపోయినట్టు వినవు నువ్వు అయ్యా.
అదే అంతేనా? ఆ ఊళ్ళో అందరు తీసుకొచ్చి ఎవరింట్లో వాళ్ళ తోలిండు బిడ్డ. ఇక మా బామ్మ దగ్గర పోయి మీ బావ వచ్చిండు అమెరికా రాదు, కచ్చిరి దిగి వాడిని మంచి మాటకు వెళ్ళిపోమని చెప్పుకోరు.
సరేనయ్యా, నువ్వు ఆ చోట నిలబడు.
ఒరేయ్ మంత్రులారా, రాష్ట్ర ప్రధానులారా, దండ నాయకులారా, ఎవండురా వాడు?
వచ్చింది వచ్చింది కిటికీల రోగం, చింతగింజలతో కావాలా కంతలల్లా
ఎవండురా?
ఎవడనుకయ్యా?
అచ్చగాడా, ఉచ్చగాడా, జోగా, సన్యాస
అయ్యా
మొగ అనుకుంటారా?
అయ్యా ఓ అయ్యా, చాలా నోసుకొని పుట్టినావయ్యా నువ్వు.
ఎందుకని?
కానీ ఒక మాట, ఎవడన్నా ముచ్చట నీ నోటికి రానియకు.
ఎంత మాట, ఎంత మాట! నేను ఒకరికి తల వంచేవాణ్ణా?
అట్లా కాదయ్యా, నవ్వకయ్యా, 16 పనులు బయటపడతానయ్యా. అయ్యా ఈపు ములముల అంటే ఒక అట్లా చెప్తావట వాళ్ళు అంటారు. అయ్యా
ఏమిరు రాజ్యానికి రాజును, రాజ చక్రవర్తిని.
అరే ఏమైంది రే?
పెద్దరాయుడు తిప్పినాడు తిప్పుతాడు కదా ఈయన మొత్తమే.
ఏమంటివిరా?
అయ్యా ఇక పెద్దరాయనికి తమ్ముడు, చిన్నరాయనికి అన్నయ్యనే. అయ్యా కనుక మాట మరి వెళ్ళిపోయి మా బావ వచ్చి నన్ను వెళ్ళిపోయి కాళ్ళు మొక్కుపోవయ్యా, నీకు అన్నం కలుగుతుంది.
ఎవరు? నేను నేను పోయి వాని కాలు మొక్కడమా? వాడెక్కడా, నేనెక్కడా, నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా?
రాజ్యం ఏది?
ఈ రాజ్యమనాది దేశమనాది నేనే ఏలుకుంటూ నాయన, నేనే ఏలుకుంటూ నాయన. మా అక్కాలచ్చే బావాలచ్చే రాజ్యమనాదేరో నాయన, దేశమనాదేరో నాయన.
అయ్యో వాని బలుపు చూడు.
రింగ్ రోడ్ దాకా పోయింది నీ ముచ్చట.
వీడో తప్పు చేస్తే వాళ్ళకు మిండలు తెచ్చినారా మీరు?
అయ్యా
వానితో ఒక మాట చెప్పండి.
ఏం మాట?
వానికి ఎక్కడ పోతే బతుకు తెరువు లేకపోతే మా బావనే బాడకావును. నేను కుర్చీ మీద కూర్చుంటే నా కాళ్ళ కాడ కూర్చొని నా కాళ్ళు ఒత్తుకుంటా ఈడ కూసమ్మను వాని కుక్క కదా బుక్కేసినట్టు వేస్తా.
అరే ధనమంత్రి
అయ్యా మీ బామ్మర్ దగ్గర పోయి నేను ఒక మాట అంటే ఆ మాటకి ఏమన్నాడు మీ బామ్మర్ దొరికేనా?
ఏమన్నాడు?
బావెవర్రా బరక తక్కువ బామ్మర్దు అన్నాడు. బరక తక్కువ బాడక వానికి ఎక్కడ దిక్కు లేక ఆయన కాళ్ళకన్నాడు నువ్వు కూర్చుంటే కుక్క గద బుక్ చేసినట్టు నీకు అన్నం పెడతాడట.
అది మన బతుకెక్కడా, వాని బతుకెక్కడ?
కొద్దిగా నువ్వు మరీ చిన్నగా సెలవు పెట్టుకంతే కొడుకును అక్కలు తీసి ఎక్కడి అక్కడ ఎండగడతాం.
వానికి నాకు అంతస్తు తేడా.
బిడ్డ అత్తి మిత్తి కాసు కడిగండము కాసు దుబ్బ తుత్తురు మొలక తులసి కాదురా. అప్పటికిప్పటికన్నారు బిడ్డ.
నేను నిమ్మలం చేయబట్టే వాడు అట్లే కొడతాడు.
పరిగలేరే పిల్లని తీసుకొచ్చి పల్లాకిలో కూర్చుంటే పెడితే వరిమాకులు పోయి బావా అని అడిగిందట. వాణ్ణి తిండికి లేనుని తీసుకొచ్చి ఏదో కాపాడుతాడు బతుకుతాడని మాత్రం కుర్చీ మీద కూర్చుండబెట్టిన వాడు గంత వాడిని నెత్తిన శనేశ్వరం కూర్చున్నాక శనేశ్వరం కూర్చుంటే ఎవడు వినడు మాట.
ఎందుకంటాడు?
ఎందుకంటే నేనే కుక్కోలే వాని దగ్గర పోయి కాలు మొక్కాలట.
అవును, నా దగ్గర పత్తా నచ్చింది.
బిడ్డ వాని దగ్గర మాత్రం అనగా ఆనాడు రాసిన ఉత్తరం ఉన్నది, ఒక్కసారి అది చూడు అనుకో.
రైట్, తీసుకో.
అబ్బా వీరికి పోయే కాలం దగ్గరికి వచ్చిండ్రు రాముడా.
అది
నీ లెక్కలేరా దీపం ఆరిపోయే ముందు బాగా వెళ్తురిస్తుందట అది. ఇక ఎగురుతాను ఎంతసేపు ఎగురుతావో చూస్తా కానీ సావక సల్లబత్త సల్లపులు ఎలదీసినాకనే పోతాయి నాకు.
ఏం పోతారు చూడు వాళ్ళు.
అయ్యా మరి ఇందులోన కనుక నీ భార్య రాసిచ్చినట్టుగా 12 సంవత్సరాలకు ఒక గడియ తక్కువ ఉన్నదయ్యా. ఈ రాజదేశం నీదే ఇక,
గడియతో పని లేదురా,
నీ పని అయినట్టే ఇక.
అడుగో బిడ్డ.
అది రాసినప్పుడే మనదైందిరా, రాసినప్పుడే మనదైందిరా.
అరే బామారి, అరే బామారి,
ఎవర్రా అరే అన్నాడు ఒక్కడ ఒక్కడ వల్ల
నచ్చిందారా?
లో బ్యాటరీ. ఎగుర ఎగుర కానీ
ఎంత మాట.
అయిందా?
ఖర్చు దిగరా అంటనా దిగ.
చాలు దిగండి బే.